తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సార్.
నమస్కారం అండి ఉషా గారు.
మకర రాశిలోకి కుజుడు ఎంటర్ అవబోతున్నాడని మనం చాలా వీడియోస్ నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం. మరి ధనస్సు రాశి వారికి చూసుకుంటే ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
సో మనం ఎప్పుడూ చెప్పుకుంటామండి, మనకి ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రాన్ని నాలుగు పాదాలుగా నూట ఎనిమిది రకాలుగా డివిజన్ చేశారు. అవి ఎలా ఉంటాయంటే ఫిక్స్డ్లో మనకి అరౌండ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ మన చుట్టూ ఉంటాయండి. వాటిని ట్వెల్వ్ భాగాలుగా చేశారండి. ఒకటి రాశి అని చెప్పారండి. ఇవి ఫిక్స్డ్గా ఉంటాయండి. కాకపోతే ఇన్నర్ ఆర్బిట్లో ప్లానెట్స్ తొమ్మిది రకాల ప్లానెట్స్ రొటేట్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క రాశి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒక్కొక్క నక్షత్రం దగ్గరికి వెళ్ళినప్పుడు దాని ఇంపాక్ట్ ఆ రాశికి ప్లస్ ఆ నక్షత్రానికి ఉంటాయి అన్నమాట. సో అవి ఎలా ఉంటాయి ఏంటి, ఒకటి ఫస్ట్ ఆ రాశిలో ఉన్న ఈ గ్రహం ఉన్న రాశికి ఇంపాక్ట్ ఉంటుంది, బట్ వేరే రాశిలో కూడా దాని ఇంపాక్ట్ ఉంటుందండి. ఇది వచ్చేటప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఏంటంటే మకర రాశిలోకి కుజుడు ఎంటర్ అయ్యారండి. అక్కడ వచ్చేటప్పుడు థర్టీ ఎయిట్ డేస్ ఉంటారు. నాలుగు గ్రహాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఎవరు రాహు, కేతువులు, కుజుడు, శని గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇప్పుడు పర్టికులర్గా వచ్చేటప్పటికి కుజుడు కూడాను కొంచెం ఫార్టీ ఫైవ్ డేస్ ఒక్కొక్క రాశిలో ఉండి ఎక్కువ ఇంపాక్ట్ కలిగిస్తూ ఉంటారు. ఇది వచ్చేటప్పటికి చాలా పవర్ఫుల్ ప్లానెట్, చాలా అగ్రెసివ్ ప్లానెట్ అనమాట. దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది మనం చూద్దామండి. ఇది జనరల్గా కుజుడు మనకి ఏమేమి విషయాలకి ఒక పోర్ట్ఫోలియో ఉంటుంది, ఒక జాబ్ జాబ్ డిస్క్రిప్షన్ ఎలా ఉంటుంది, దేనికి సంబంధించిన అధ్యక్షుడు అనేది చూద్దామండి.
ఓకే.
మనకి ప్రాచీన గ్రంథాలు ఏమన్నా అంటే కుజుడు దేనికి సంబంధించిన గ్రహం, దేనికి సంబంధించిన విషయం మనకు అనుకూలంగా ఉంటారంటే వాళ్ళు సత్వానికి, భూప్రాకార, రోగ, వ్రణ, సాహస, శస్త్ర, అగ్ని సందర్శక, మానోత్పాటన, జ్ఞాన భాతృకారక కుజ అని చెప్తారండి. దానికంటే సత్వం అంటే మనకి స్టామినా, ఒక స్ట్రెంగ్త్ని ఇచ్చేవాళ్ళు కుజుడు. భూమి, ప్రాకారం అంటే మనకి బౌండరీస్ అని వస్తాయండి. తర్వాత వచ్చేప్పటికి రోగాలు, వ్రణము అంటే గాయాలకు సంబంధించి, సాహసము, శస్త్రాలు, తర్వాత అగ్ని అగ్ని ప్రమాదాలు, తర్వాత గౌరవానికి సంబంధించి ఉత్సాటన అని అంటారండి. జ్ఞానము, భ్రాతలు, బ్రదర్స్, వీళ్ళందరికీ సంబంధించిన కారకుడు గురువు అనమాట. సో ధనస్సు రాశికి సంబంధించి జనరల్గా వీళ్ళు చాలా ఛాలెంజింగ్గా ఉంటారండి. బిజినెస్ పీపుల్ ఎక్కువ ధనుసు రాశిలో ఉంటారండి. ఈ రాశి వచ్చేటప్పటికి ఫిబ్రవరి ఫిఫ్త్ నుంచి మార్చ్ ఫోర్టీన్ థర్టీ ఎయిట్ డేస్లో వీళ్ళకి సెకండ్ హౌస్లో ఈ సంచారం జరుగుతుండే ట్రాన్సిట్ ఉంది కాబట్టి దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది మనం చూద్దామండి. ఫస్ట్ ధనుసు రాశికి సంబంధించిన నక్షత్రాలు ఏమేంటో చూద్దాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ నక్షత్రాలు కాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే ఏ, యో, బా, బి, భూ, దా, భ, ధ, భే ఈ అక్షరాలతో కలిగి మోరార్లాస్ ఇండి ఈ సౌండ్స్ ఉన్న పేర్లు కూడా ధనుసు రాశి కింద వస్తారండి. వీళ్ళకి ఫ్యామిలీస్ ఓరియంటెడ్గా ఎక్కువ ఉంటారండి. ఓకే, కన్వర్జెంట్గా ఉంటారు. ఆర్ట్స్ అవన్నీ కలిగి బిజినెస్ పీపుల్ ఎక్కువగా ఉండి బాగా మంచి ధైర్యవంతులు ఉండే రాశి అని చెప్తారండి. సో వీళ్ళకి వచ్చేటప్పటికి ధనుసు రాశి నుంచి మకర రాశి సెకండ్ హౌస్లోకి మనకి ఈ ట్రాన్సిట్ అనేది, ఈ సంచారం అనేది జరుగుతూ ఉండటంతో వీటికి ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది? ఫస్ట్ వచ్చేటప్పుడు మన మహర్షులు పురాతన గ్రంథాల్లో ఏం రాశారంటే అసత్వం అంటే బలంగా లేకుండా ఉండటం అనేది ఒక ఫీలింగ్ వస్తుందండి. సతతం క్లేశ, ఎప్పుడు ఏదో ఒక ఒక బాధతో ఉంటుంది. సో క్లేశ అనే మాట చాలా ట్రిక్కీ వర్డ్ అండి. మీరు బాధపడాలనుకుంటే పడండి, అది మీ చేతిలో ఉంటుంది.
బాగుండాలంటే బాగుంది, మీ చేతి ఇది వేరే వాళ్ళు వచ్చి మీ మైండ్ సెట్ అండి. అందుకని మెడిటేషన్ యోగా ఎప్పుడు చేయాలని ఎందుకు చెప్తారంటేనండి, ఎవరైతే ఉదయాన్నే లేచి యోగా మెడిటేషన్ చేస్తారో ఈ అనవసరమైన బాధలు టెన్షన్ ఉండవండి. సో ఎందుకంటే ఈ గ్రహం చూడండి, మీకు మన మెంటల్గా ఏదో ఒక టెన్షన్ చేస్తూ ఉంటుంది. అది మెంటల్గా టెన్షన్ రియలా అంటే అది రియాలిటీ కాదండి, ఇది మీరు విజువలైజ్ చేసుకుంటూ ఉంటారు. అందుకని చాలా ఇంపార్టెంట్. క్లేశ అనే మాట చాలా ఇంపార్టెంట్ మాట అండి. ఇది అనవసరమైనగా కలిగించే బాధని క్లేశ అంటారు అనమాట. సతతం క్లేశ సర్వకార్య వినాశనం. ఏదైనా కనుక ఒక పని కనుక ఈ టైంలో వాళ్ళు స్టార్ట్ చేస్తే చాలా అడ్డంకులు వస్తాయి అని చెప్తూ ఉంటారు. సదా దుర్జన సంపర్కం, చాలా అనవసరమైన వేస్ట్ పీపుల్తో మీరు కనెక్ట్ అయ్యి వాళ్ళు మీ టైం అంతా వేస్ట్ చేసేసుకొని ఫ్రూట్లెస్ వర్క్తో ఎంగేజ్ అయిపోయి అన్వాంటెడ్ పీపుల్తో కలిసి ఏంటంటే టైం అంతా వేస్ట్ చేసేసుకుంటూ ఉంటే టైం ఈ టైం అనేది. తర్వాత భీతి శధ, ఓకే, ఎప్పుడు వీళ్ళకి ఏదో ఒక విధంగా భయపడుతూ ఉంటారు. సో ఈ వీళ్ళు ఈ ట్రాన్సిట్. తర్వాత మూర్తి ప్రకారంగా చూసుకుంటే వీళ్ళు రజిత మూర్తి, ఓకే, గోల్డ్ కాకుండా సిల్వర్ స్టేటస్తో వీళ్ళు వెళ్తూ ఉన్నారు కాబట్టి ట్రాన్సిట్ ఒక సెవెంటీ పర్సెంటేజ్ వీళ్ళకి బాగుంటుంది, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బాగలేదు అని మూర్తి ప్రకారంగా చూసుకోవచ్చు. మామూలుగా అయితే మనకు శ్లోకంలో ఆల్రెడీ చెప్పుకున్నాం అనమాట. ఇంకొంచెం డీటెయిల్గా మనం చూసుకుంటే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్ కింద వస్తారండి. వచ్చేటప్పటికి వాళ్ళకి లవ్, రొమాన్స్, చిల్డ్రన్ వీటికి సంబంధించిన విషయాల్లో ఇంపాక్ట్ ఉంటుంది. తర్వాత ట్వెల్త్ హౌస్ వచ్చేటప్పటికి ఎక్స్పెండిచర్ కానివ్వండి, మోక్షానికి సంబంధించిన హాస్పిటలైజేషన్ సంబంధించిన విషయాల్లో కూడా దీనికి ఎక్కువ ఇంపాక్ట్ ఈ రాశి వాళ్ళకు ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళు సెకండ్ హౌస్లో ఇది టేక్ ఉంది. ఎలాంటి విషయాలు అంటే ధనానికి సంబంధించి, మాటలకు సంబంధించి, వెల్ బీయింగ్ గురించి, will power గురించి, ఫ్యామిలీ గురించి సంబంధించిన విషయాలు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి టోటల్గా చూసుకుంటామంటే personal life, professional life divide చేసుకుంటే ప్రొఫెషనల్ లైఫ్లో ఎలా ఉంటుందంటేనండి, ప్రొఫెషనల్ లైఫ్లో కొంచెం వీళ్ళకి ఫేవరబుల్గా ఉంటుంది, గెయిన్స్ ఉంటాయి, తర్వాత మల్టీ నేషనల్ కంపెనీ నుంచి ఆఫర్స్ ఇవన్నీ ఉంటాయండి. తర్వాత వచ్చేటప్పటికి ఇంపార్టెంట్ విషయాల్లో ఏం చేయాలంటేనండి, లాట్ ఆఫ్ కాంపిటీషన్ కూడా వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుందండి ఇక్కడ వర్క్ ఎన్విరాన్మెంట్లో. ఇది ఒకటి తీసుకుంటే తర్వాత ఈ విషయాన్ని వాళ్ళు అవాయిడ్ చేయడానికి టఫ్ సిచ్యువేషన్ని డిప్లొమాటిక్గా వాళ్ళు హ్యాండిల్ చేసుకోవాలి, ఎవరిని మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు, చాలా కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఛాలెంజెస్ ఫైనాన్షియల్ మ్యాటర్లో వచ్చేటప్పటికి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనం టూ టైమ్స్ చెప్పుకున్నాం, ఒకటి భాగ్యలాసం చూపిస్తుంది, ధనలాభం నష్టం కూడా చూపిస్తూ ఉందన్నమాట.
అవును.
సో అందుకని చెప్పేసి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వాళ్ళకి ఫ్రాడ్ జరిగే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళని వేరే వాళ్ళు మోసం చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఫైనాన్షియల్ మ్యాటర్లో చాలా ప్రిసిషన్గా ఉండాలి. ఒకటి రెండు క్యాలిక్యులేషన్ చేసుకుంటా అట్లానే ఏదైనా పని చేసే ముందు చాలా కాషన్గాను వాళ్ళకి అన్ని ప్లాన్ చేసుకొని ఒకటికి రెండు సార్లు డెసిషన్ రివ్యూ చేసుకొని చేయాల్సిన విషయం చాలా ఇంపార్టెంట్. తర్వాత పర్సనల్ రిలేషన్షిప్ కనుక చూస్తే వీళ్ళు పర్సనల్ రిలేషన్షిప్తో వైఫ్తో కానీ ఇంట్లో పిల్లలు కానీ చాలా అటెన్షన్గా పే చేయాలండి. నెగ్లిజెన్స్గా ఉంటే కుదరదు, అది అనవసరమైన గొడవలకు దారితీస్తుంది. తర్వాత వచ్చేటప్పుడు ట్రావెల్ విషయంలో కనుక అంత ఫేవరబుల్ టైం కాదు ట్రావెల్ చేయటానికి. సో మనకేం చేసామంటే సదా కార్యనాశనం అని చూపిస్తుంది. ఏది చేసినా కానీ కార్యం చెడిపోతుంది. కాబట్టి ఈ టైంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయటం, ఇంపార్టెంట్ వర్క్లు చేయటం, ట్రావెల్ చేయటం, ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీరు అనుకున్నంత రిజల్ట్ రాదు కాబట్టి పోస్ట్ పోన్ చేస్తే చాలా మంచిది మనకు ఆ టైం వచ్చే వరకు. తర్వాత ఈటింగ్ హ్యాబిట్స్ కానివ్వండి, అవన్నీ చాలా మోడరేట్గా ఉంచాలి. హెల్త్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత వైటాలిటీ, ఒక వాళ్ళకున్న ఏమంటారంటే మంచి ఎనర్జీని కోల్పోయే అవకాశం చాలా కనిపిస్తుంది అనమాట.
అవకాశం కనిపిస్తుంది.
సో ఈ విధంగా చూస్తే మనం వీళ్ళకి ఏం చేయాలంటే ఈ టైంలో హోలిస్టిక్ అప్రోచ్గా ఉండాలి ప్రతిదీ, అంటే ఒక బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఫిజికల్గా కానీ మెంటల్గా కానివ్వండి. ఓకే, ఒకటికి రెండు సార్లు రియాక్ట్ అయ్యే ముందు ఆలోచించుకొని ఆచితూచి మాట్లాడటం, ఆచితూచి వ్యవహారం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా చూసుకుంటే వీళ్ళకి స్ట్రెస్ ఎక్కువ అయి ఉంటుంది ఈ టైంలో. అందుకని చెప్పేసి వీళ్ళు చాలా రిలాక్స్గా ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి, మంచి డైట్ తీసుకుంటూ ఉండాలి, యోగా మెడిటేషన్ అనేది కంపల్సరీ చేస్తూ ఉండాలి.
ఓకే,
రెమెడీస్ వచ్చేటప్పుడు హోలిస్టిక్ ప్లేసెస్ని వీళ్ళు విజిట్ చేస్తే చాలా కలుస్తుంది. ఏమంటారంటే మనం జర్నీ చేయాలి, కొన్నిసార్లు ఎక్స్టర్నల్గా చేయలేము, ఇంటర్నల్గా జర్నీ చేసుకోవాలి.
అవును.
యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, గుళ్ళకి వెళ్ళటం, గోపురాలకు వెళ్ళటం, గుళ్ళు చుట్టూ తిరగటం, ఇష్టమూర్తిని కలవటం, రాధాకృష్ణ మంత్రం చేయటం, మనకి వీలైతే కనుక భజనలు కనుక కూర్చొని భజన చేస్తే కనుక చాలా బాగుంటుందండి వీళ్ళకి. తర్వాత హోలిస్టిక్ ప్లేసెస్ని ఎక్కువగా కనుక కలిస్తే వీళ్ళకి చాలా బాగుంటుంది. అంటే టైము ఎక్స్టర్నల్గా కంటే ఇంటర్నల్గా ఫేస్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మీనింగ్ అండి.
సో ఎవరైనా సరే పర్సనల్గా జాతక రీత్యా కనుక మిమ్మల్ని కలవాలి అనుకున్నా, లేదా మనం ఎలాగో ప్రతి ఇంట్లో ఆస్ట్రాలజర్ ఉండాలని అదే పనిగా చెప్తూ వస్తూ ఉన్నాము, ఆ కోర్స్ కూడా మీరు ఆఫ్లైన్ ద్వారా డిజైన్ చేయడం జరిగింది. ఎవరికైనా ఆ కోర్స్ ఆన్లైన్ త్రూ బై చేయాలి అనుకున్నా ఏ విధంగా అంటారు?
సో మనకి ఇది ఋషులు ఇచ్చిన మహా జ్ఞానం అండి. ఓకే, దీని ఇంపాక్ట్ ఇది ఎంత గొప్పది అని తెలుసుకోవాల్సిన ఫస్ట్ బాధ్యత మందండి. సో ఇది తెలుసుకోవడం గురించి ఒక చిన్న course design, at least basics of astrology, వాళ్ళ టెర్మినాలజీ అంటే సైకాలజీ అంటే ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి చాలా బాగుంటుంది. ఒక five to fifteen ten hours course ఒక డిజైన్ చేసాం, దాన్ని ఎన్రోల్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవచ్చు. అంటే కాకుండా అడిషనల్గా మనం ఏమనుకుంటే ప్రతి ఇంట్లో ఒక ఆస్ట్రాలజర్ ఉండాలండి, తెలుసుకోవాలి. అప్పుడే లైఫ్ ఏమంటే ఎఫర్ట్లెస్ జర్నీ, స్మూత్ జర్నీగా గ్రోత్ ప్రాస్పరిటీ ఉంటుందండి. సో ఎవరైనా ఇండివిజువల్గా, ఎందుకంటే ఇది రాసి చెప్ప చాలా హయ్యర్ లెవెల్లో చెప్పుకుంటాం, బట్ ఇంకా ఇండివిజువల్గా చెప్పండి, వాళ్ళ బర్త్డే టు బర్త్డే, తర్వాత వాళ్ళకున్న లగ్నాన్ని బేస్ చేసి, దశాభుక్తిని బట్టి, వయసుని బట్టి, వాళ్ళకున్న ప్రజెంట్ వాళ్ళకున్న సిచ్యువేషన్ బట్టి మనం కౌన్సిలింగ్ ఇచ్చి ఆస్ట్రాలజికల్గా గైడెన్స్ ఇవ్వచ్చు అండి. అలాంటి వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక మనకి కనెక్ట్ అయితే వాళ్ళకి మనం హెల్ప్ చేయొచ్చండి.
Sure sir, thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
సో సురేష్ గారు చెప్పినట్టుగా ఎవరైనా సరే పర్సనల్గా కనుక అపాయింట్మెంట్ తీసుకొని జాతకరీత్యా మీరు కనుక మార్పులు చేయించుకోవాలనుకున్నా, జాతకం చూపించుకోవాలనుకున్నా కింద కొడుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇక ఫర్దర్గా ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా, ఎంక్వైరీ చేయాలనుకుంటే కింద కొడుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి టీం మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.